మానవ, నే వచ్చేశా.
ఎవరు?
నేనే మానవ యమధర్మరాజుని.
అయ్యో యమధర్మరాజా, మీరా? ఏంటి స్వామి ఇలా వచ్చారు? ఎలా ఉన్నారు?
నాకేంటి నాయనా, ఎవరో ఒకరు ప్రాణాలు తీసుకుంటూ బతికేస్తున్నాను. ఇప్పుడైతే నీ కోసమే వచ్చాను.
అయితే నేను బాగానే ఉన్నాను స్వామి, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. మరి మీరు ఎందుకు వచ్చినట్టు?
నువ్వు నీ మొబైల్ లాక్ చేయకుండా ఇంట్లో పెట్టి బయట వచ్చావు కదా నాయన. ఇక్కడ నీ పిల్లం నీ వాట్సాప్ మెసేజ్లన్నీ చదివేస్తోంది నాయన.
అమ్మాయిలతో చాటింగ్ చేస్తున్నావా? రా ఇంటికి.
అయ్యో,
ఇక నువ్వు మాతో రాక తప్పదు నాయన.
ఇంటికి రావాలా చచ్చావే.
ఇక పదండి వెళ్దాం.
మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, కామెంట్, షేర్ చేయండి నాయన.